గ్రామంలో జూన్ 16న జరిగింది.
సంఘటన చూశారు కదా, అది నారాయణపూర్ అని ఒక ఊరిలో చిత్తూరు జిల్లాలో జరిగింది. అయితే ఈ సంఘటన చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే ఇంత డెవలప్ అయిన మన దేశంలో ఇలాంటి సంఘటనలు ఇంకా జరుగుతున్నాయంటే దానికి సమాజంలో చాలా కారణాలు ఉన్నాయి. ముందు మొదటి కారణం, మన సమాజంలో అట్లా జరుగుతున్నా కూడా ఎవరు ఆ ఊర్లో మరి వందల మంది ఉంటారు కదా, ఎవరు ప్రశ్నించకపోవడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా మన దేశంలో అప్పు చేయడం తప్పు అనేటువంటి ఒక భావన మనుషులలో ఉండడం. కానీ అప్పు చేయడం తప్పు కాదనేది మన దేశాలే చెప్తున్నాయి కదా. మన రాష్ట్రాలు లక్షల కోట్ల అప్పులు చేసినాయి. మన దేశం అయితే 180 లక్షల కోట్ల అప్పు ఉంది ఇప్పుడు. ప్రతిదీ ప్రతి ఒక్కరు అప్పు చేస్తారు, అప్పు చేయడం తప్పు కాదు ఇక్కడ. కానీ మన సమాజంలో చూస్తున్న కోణం ఏంటంటే, ఆమె అప్పు చేసింది కాబట్టి శిక్ష అనుభవిస్తుందనే ఆలోచనలోనే ఉన్నారు తప్ప దాన్ని ఆపాలనే అటువంటి ఆలోచన వాళ్ళకు రావడం లేదు. ఇక రెండోది, పోలీస్ వ్యవస్థ చాలా లేజీగా ఉంది మన దేశంలో. దానికి కారణాలు మన రాజకీయ నాయకులు. ఎవరు గెలిస్తే వాళ్ళు పోలీసు వాళ్ళను వాళ్ళకు పాన్లుగా, అంటే వాళ్ళకు పావులుగా ఉపయోగించుకుంటున్నారు. వ్యవస్థను మొత్తము, పోలీస్ వ్యవస్థను మొత్తం వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటున్నారు. వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకోవాలనేటువంటి ఒక విధానాన్ని వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. దానివల్ల కూడా పోలీసులలో కొంచెం నిర్లిప్తత ఏర్పడుతుంది. ఇది కూడా ఒక కారణం. ఇంకొకటి ఏంటంటే, మన దేశంలో తొందరగా న్యాయం జరగదు. కోర్టుకు పోతే, పోలీస్ స్టేషన్కి పోతే తొందరగా న్యాయం జరగదు. దానివల్ల కూడా బాధితులు ఎవరు కూడా కోర్టులకు వెళ్ళడము, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడము చేయలేకపోతున్నారు. ఇవన్నీ కూడా మన సమాజం ఇంత, మన దేశం ఇంత డెవలప్ అయినా, ఇంత అభివృద్ధి చెందిందని చెప్పుకుంటున్నా ఇప్పుడు ఇలాంటి సంఘటనలు జరగడము చాలా దురదృష్టకరం. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఆ వీడియో తీసిన వ్యక్తి ఎవరైతే ఇప్పుడు ఆ బాధితురాల్ని అలా జరుగుతున్న సంఘటనను వీడియో చేసిన వ్యక్తి ఇప్పుడు చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది ఫ్యూచర్లో. ఇప్పుడంటే చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర హోంమంత్రి వీళ్ళంతా కలగజేసుకున్నారు కాబట్టి ఇప్పుడు అతను కొంచెం రక్షణలో ఉండవచ్చు. కానీ ఇప్పుడు వాళ్ళు 8 మంది నేరస్తులు, ఇప్పుడైతే వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు. వాళ్ళు ఒక 3-4 ఏళ్ళు రిమాండ్లో ఉంటారు, తర్వాత బెయిల్ దొరుకుతుంది, బయటకు వస్తారు. అప్పటి వరకు వీళ్ళు కొంచెం ఆ విషయం ఆలోచించరు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఒక చిన్న పల్లెల్లో ఎవరు వీడియో తీసిరు అని తెలుసుకోవడం వాళ్ళకి పెద్ద సమస్య కాదు. సో అక్కడి నుంచి అతనికి కష్టాలు మొదలవుతాయి. సో సమాజంలో ఇప్పుడు వీళ్ళకు ఈ బాధితురాలికి రక్షణ కల్పించారు, ఇదంతా బాగుంది. సో గవర్నమెంట్ వాళ్ళకి పైసలు డబ్బులు ఇచ్చింది, వాళ్ళ పిల్లలకు చదువు చెప్పిస్తా అన్నది, ఇవన్నీ బాగున్నాయి. కానీ ఈ సమాజంలో ఒక దీన్ని దురాచారాన్ని, ఒక దుర్మార్గాన్ని బయట పెట్టినటువంటి ఒక వ్యక్తి పరిస్థితి ఏంది ఈరోజు మీరు ఆలోచించుకోండి సమాజంలో. అతను ఎంతో కష్టపడి ఎంతో సీక్రెట్గా ఆ వీడియోని తీసి రిలీజ్ చేసిండు. అంతవరకు బాగుంది. సమాజానికి అంతా తెలిసి, ప్రపంచానికంతా ఆ దుర్ఘటన గురించి తెలిసేటట్టు చేసిండు, సమాజం మేల్కొనేటట్టు చేసిండు. కానీ ఆ వ్యక్తిని మాత్రం ఈరోజు ఆ వ్యక్తి ఖచ్చితంగా కష్టాలలో ఉన్నాడు అనేది నా భావన, నా అనుమానం. నిజానికి అతనికి ప్రభుత్వం రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. అది దాంతోపాటు అతనికి కొంత ఇదోతికంగా ఆర్థిక సాయం కూడా చేసి ఆదుకోవాల్సిన అవసరం వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ప్రజలలో మీకు తెలుసు, ఎవరైనా ఒక వాళ్ళ చేసేటువంటి దురాఘాతాలను బయట పెడితే వాళ్ళ మీద ఎంత కక్ష కడతారు, వాళ్ళ ప్రాణాలకు కూడా హాని కల్పిస్తారు కాబట్టి, హాని తలపెడతారు కాబట్టి ఖచ్చితంగా ఆ కోణంలో ఆలోచించాలనే విషయంతో నేను వీడియో చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.